వాక్యము దేవుని యొద్దను వాక్యమే ఏ సౌండ్. వాక్యము అనగా it's a communication. కలుగుగాక. అది ఎలా కలిగింది అనేది మనకు తెలియదు. మొదటి దినం ఆయన కలుగుగాక, the voice. ఆది యందు సృష్టిని సృష్టించగలే సామర్థ్యము కలిగిన, దాన్ని మెయింటైన్ చేయగలిగిన సామర్థ్యము కలిగిన, నదులు ఇలా ప్రవహించాలి, సముద్రం ఇలా ఉండాలి, ఆకాశం అలా ఉండాలి, సూర్యుడు ఇలా ఉండాలి, చంద్రుడు ఇలా ఉండాలి, ఆ నవగ్రహాలు ఇలా తిరగాలి, వాటి పరిమితిలో తిరగాలి, ఆ రోడ్డు కొంచెము కూడా ఎంట్రుకు వాసి కూడా తేడా రాకూడదు, పగులవ్వాలి, సాయంకాలం అవ్వాలి, ఋతువులు రావాలి, వర్షాకాలం రావాలి, చలికాలం రావాలి, ఎండాకాలం రావాలి, చెట్లు ఆకులు రాల్చాలి, లెంట్ అవ్వాలి. ఓ సృష్టి మొత్తము, భూమి, సముద్రము, ఆకాశము.